Hi Maricel, what you make?
Hi, Bhavani. I make sarsyadong isda. Ayan. Lagyan natin muna ng salt. Put salt. Ayan.
Okay. చేప ఫ్రై చేస్తుంది. Fry this one sir.
Yes.
చేప ఫ్రై చేస్తుంది. సాల్ట్ అయితే రాస్తుంది చేప.
Salt.
What name this name?
Sarsyadong. Sarciado. 3 to 5 minutes, then fry.
Okay.
వచ్చేటప్పటికి మధ్యాహ్నం బాగుంటదా?
Okay. What onion, egg, but
Yeah.
okay.
After fried, I cut this small, small, small.
Okay.
Onion, garlic, and egg.
Okay.
సాయంత్రం అయితే.
Done.
Yes.
Okay. Put oil.
Yes. Put oil. Make
Oil కాగిపోయింది. ఇప్పుడైతే చేప
oil. Ito lang.
ఒక పక్క ఫ్రై అయిపోయింది, ఒక పక్క
Finish.
Fry అయితే ఫినిష్ అయిపోయింది. వావ్, masarap.
Hello, Bhavani.
ఇప్పుడైతే Hi Maricel. ఇప్పుడైతే టమాటా ఉల్లిపాయ సాస్ చేస్తుంది. ఆయిల్ వేసుకుంది. టమాటా ఉల్లిపాయలు కట్ చేసుకుంది. ఫిష్ అయితే ఫ్రై అయిపోయాయి. ఆయిల్ అయితే ఫినిష్. ఇప్పుడైతే వెల్లుల్లి వేసుకుంటుంది. గార్లిక్సా?
Garlic. Garlic.
Okay. వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకుంది. తర్వాత అయితే ఉల్లిపాయ వేస్తుంది.
Onion.
Onion, టమాటాలు వేస్తుంది.
Tomato.
ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టమాటా వేస్తుంది.
Salt. Yan.
ఇప్పుడైతే మిరియాల పొడి వేస్తుంది.
Black pepper.
మిరియాల పొడి,
Na ice. Season. And salt.
salt Salt వేస్తుంది. Then fry. Then put water.
Yes.
Okay.
What?
Okay. Then put 5 minutes. Okay.
Yeah.
టమాటా ఉల్లిపాయలు అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసుకుని చేపలు వేసుకుంది. 5 minutes boil, 5 నిమిషాలు బాయిల్ అవ్వాలి.
Yeah.
ఇప్పుడు ఒక పక్క అయితే ఉడికిపోయే ఏరో side
Put other side. And
5 minutes, ఒక 5 నిమిషాలు బాయిల్ అవ్వాలి.
yes. 5 minutes. Boil again.
Then you put egg. ఇప్పుడైతే కోడిగుడ్డు వేస్తుంది.
Scramble the egg.
ఇప్పుడైతే కోడిగుడ్డు వేసుకుంది.
This other side.
Wow, Sarciado fish finish. Please subscribe, share and like.
Finish. Thank you for watching.